నల్లమల అటవీ ప్రాంతంలో కృష్ణానది ఒడ్డు తీరాన నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం అమరగిరి గ్రామంలో నల్లమల అటవీ ప్రాంతంలో కృష్ణానది తీరం వెంట కృష్ణానది అలివి వలలతో చేపల వేట కొనసాగిస్తున్నారు ఇతర రాష్ట్ర మత్స్యకారులు. ఈ ప్రాంతంలో కృష్ణానదిలో చెంచులు సాంప్రదాయ పద్ధతిలో చేపల వేట చేస్తూ జీవనోపాధి పొందుతున్నారు. నిషేధ అలవి వలలతో చేపల వేట తమ జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానిక జాలర్లు. కానీ ఇందుకు విరుద్ధంగా దళారులు ఇతర ప్రాంతాల జాలర్లను తీసుకొచ్చి నిషేధిత అలవి వలలతో నల్లమల అడవిలో కృష్ణానది తీరం వెంట తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకొని మహారాష్ట్ర, బీహార్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన జాలర్లు కూలీలను నిరంతరం నిషేధిత అలవి వలలతో చేపల వేట కొనసాగిస్తున్నారు. వెంటనే ఉన్నతాధికారులు, అటవీ శాఖ, మత్స్యశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని స్థానిక మత్స్యకారులు కోరారు.
వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళు ఈ సంవత్సరం వచ్చారు.
సతీష్ అన్న లీటరే.
ఇక్కడ దగ్గరికి దిగితే అప్పుడు కొంచెం కొంచెం
తెలంగాణ వేసుకున్నాడు అప్పుడు.
ఇచ్చిర్రు.
మా ఈ పొట్టుగల ఆయనకి తెలుస్తుంది అన్న, ఎంత ఇచ్చాను అనేది.
ఎవరైనా
ఏం మాకు తెలియదు అన్న. అంటే మా మాకు
మీరు ఎంత అమౌంట్ ఇచ్చిర్రు మీ షర్ట్కు?
మా సేటుకి మేము ఎంత ఇచ్చామో తెలియదు. మా బావగారు అటు సైడ్ ఉన్నారు, ఆయన చూసుకుంటారు.
ఎవరు మీ బావ?
మా అంకల్ అన్న అటువైపు.
అమౌంట్ ఇచ్చారా మీరు? ఎంత ఇచ్చినావు?
తెలీదు.
నేను ఇచ్చిన.
రాజమండ్రి నుండి వచ్చామన్న, కొవ్వూరు మాది. ఇక్కడ వేట మూడు సంవత్సరాల నుండి చేసుకుంటున్నాం మేము. ఇక్కడ అమరగిరి దగ్గర వల గుంజుతున్నాము. ఇంత అనేసి డబ్బులు ఈ పొట్టుగల ఆయనకి ఇస్తే ఎంత అనేసి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఇక్కడ మా దగ్గరికి చేపలు కాటాకి వేసుకోవడానికి సేట్లు వస్తారు. కిలో నూట పది ఇలా కడతారన్న మాకు. అరవై, నూట పది, ఎనభై ఇలా కడతారు. మేము మా సొంతంగా మా ఊరు నుండి మనుషులు తోలుకొచ్చుకొని ఇక్కడ వేట చేయించుకుంటాం. వాళ్ళందరినీ మంచిగా చూసుకొని మాతో పాటుగా తీసుకెళ్ళి జీతాలు అవి బాగా కట్టి పంపిస్తామన్న.
ఈసారి ఎంతమంది వచ్చారు?
అన్న
ఎంతమంది వచ్చారు ఈరోజు ఈసారి?
ఎంతమంది అన్న? ఒక అమ్మాయి, పది మంది ఉన్నాం.
महाराष्ट्र से है, महाराष्ट्र से आए, यहाँ काम कर रहे हैं, मच्छी को खींचते हैं जाली और सेठ हमारे को पंद्रह हज़ार रुपये देते हैं और काम थोड़ा अच्छा है, सेठ अच्छा है। काम कर रहे हैं।